డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం గురజాపులంక లంక తానేలంకలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. లంక గ్రామాల్లో కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. కొద్ది రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనులను గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి కాంగ్రెస్ను ఆశీర్వదించాలి. కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పాలేపు ధర్మారావు ప్రచారం చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా అవ్వతాతలు కాంగ్రెస్ జెండాను చూసి చిరునవ్వుతో కాంగ్రెస్ అండగా ఉంటామని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారంటూ కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమం 4 మండలాల కాంగ్రెస్ అధ్యక్షులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి.
ముమ్మిడివరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా
శ్రీ పాలేపు ధర్మారావు గారు
హస్తం గుర్తుపై పోటీ చేస్తున్నారు.
కావున తమ అమూల్యమైన పవిత్రమైన ధర్మారావు గారిని
అఖండమైన మెజారిటీతో గెలిపించ మన గుర్తు హస్తం.
హస్తం, హస్తం.
మన అభ్యర్థి
శ్రీ పాలేపు ధర్మారావు గారు.
జనమే మనం అనే ధర్మారావు గారికి ముమ్మిడివరం సింహాసనం.
మన పాలేపు ధర్మారావు గారి గెలుపు
మన నియోజకవర్గ అభివృద్ధికి మలుపు.
హస్తం గుర్తుకే ఓటేద్దాం ధర్మారావు గారి.